మార్పు అనేది మనుషుల్లో రాలేదు. ఏమి మన తాతలు తండ్రుల కాలాలు చూస్తే, ఇప్పుడు కాలం చూస్తే కంప్యూటరు సైన్స్ కాలం వచ్చింది. అప్పుడు ఏ ఒక్కటి హరికథ వినాలన్నా బుర్రకథ వినాలన్నా తొంభై ఆవిడలు పోయి పోయి నడిచే పోయేవారు. ఇప్పుడు విమానాలు, పెద్ద పెద్ద కార్లు, ఇటువంటి జనరేషన్ వచ్చినా ఎందుకు మనిషి హృదయం మారకుండా? మనిషి పాపంలోనే జీవిస్తున్నాడు, పాపంలోనే మరణిస్తున్నాడు, పాపంలోనే మరణించి మరి జీవిస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు కదా. మరి అటువంటిప్పుడు పాపానికి ప్రక్షాళన ఎక్కడ? ఈ ఊరి పేరేంటంటే చిన్నకములూరు. చిన్నకములూరు గ్రామానికి వచ్చి నువ్వు చెప్తున్నా అంటే ఏదో మాకు తోచింది, దేవుడు చెప్పమని చెప్ మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తలు ప్రకటించండి చెప్పాడు ఆయన.
తోచినే
మంచి వాళ్ళు మీరు ఒకటి తెలుసుకుని పరలోక రాజ్యం పోతే ఎట్లా? పరలోక రాజ్యం ఉంది, పుట్టి తెచ్చుకున్నాం. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు, భూమి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ఉందని తెలుసుకున్నాం. ఈ ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్ కూడా అదే మాట అంటుంది. పాపం వల్ల వచ్చే జీతం మరణం. అంటే శరీరానికి మరణం ఉంది, ఆత్మకు కూడా మరణం ఉంది. శరీరం చేసిన ప్రతి పాప క్రియకు ఆత్మ నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది.
ఆత్మ కూడా
ఆత్మ కూడా ఉంది కదా అన్నగారు. ఆత్మ లేకపోతే మన శరీరం నడుస్తుందా? మనం కళ్ళతో చూడగలమా? చెవితో వినగలమా?
ఆత్మ ఉంది, ఆత్మ ఉందిలే, ఆత్మ చావు ఉంది అని
అంటే అది చచ్చిపోదు, నిరంతరం కాలుతూనే ఉండవు. ఇప్పుడు ఏదైనా ఒక రేపిస్టో, ఒక దొంగతనం చేసినాడో, ఎట్లయితే ఒక మన చట్టమే వదలకుండా ఒక ఆరు నెలల్లో లేదు లేదు అన్నగారు, మీరు అడగాల్సిందే, మీరు అడగాల్సిందే, మేము చెప్పాల్సిందే.
ప్రొఫెషన్ అనుకున్నా సందర్భం నేను అడుగుతున్నాను, మళ్ళీ వేరే అనుకున్నాను.
ఎందుకంటే మన చట్టమే ఏదైనా ఒక దొంగతనం చేసినా, ఒక రేపు రేపు గ్యాంగ్ చేసినా, ఏం చేసినా మన చట్టమే మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, లేకుంటే పద్నాలుగు సంవత్సరాలు జైలు వేస్తుంది. ఈ శరీరం చేసిన పనికి ఏ ఈ లోపల ఆత్మ అనిపించిందని. మరి పరలోకం తండ్రి ఎదుట కంటి ద్వారా పాపం, నోటి ద్వారా పాపం, హృదయం ద్వారా పాపం, అంతరంగం ద్వారా పాపం, అవయవాల ద్వారా పాపం, పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం.
అయ్యగారు అయ్యగారు
అందుకే మనకు ఈ శిక్ష ఎట్లయితే మన ఈ లోకంలో ఉన్న వాళ్ళే అధికారులు వేస్తున్నారు, పరలోకపు తండ్రి కూడా చేసిన ప్రతి పని కూడా నాయన నీకు ఆకాశం ఇచ్చాను, భూమి ఇచ్చాను, సూర్యుడు ఇచ్చాను, చంద్రుడు ఇచ్చాను, మంచిగా బలం ఇచ్చాను, నీకు నేను నిన్ను ఊపిరి పీల్చుకున్న గాలి ఇచ్చాను, అన్నీ ఇచ్చానే నీకు.
అబ్బాయి
నేనుండి నాకేమి ఇచ్చావు?
ఇస్తారా ఫోటో?
నేనుండి నాకేమి ఇవ్వలేదు కదా. కనుక నీవు నీ హృదయం నాకు అంటున్నావు.
టోపీ ఒకసారి ఇవ్వరా? టోపీ టోపీ ఒకసారి ఇవ్వండి, మళ్ళా ఇస్తాను,
మన హృదయం ఎక్కడుంది?
ఓకే.
మన హృదయం సినిమాల చుట్టూ, షికార్ల చుట్టూ, బీడీ చుట్టూ, గోవా చుట్టూ, గుట్కా చుట్టూ, మందు చుట్టూ, వ్యభిచారం చుట్టూ, అమ్మాయిల చుట్టూ, రాజకీయం చుట్టూ ఇలాగే తిరుగుతుంది.
మళ్ళా ఇస్తాను నీకు,
కానీ దేవుడు ఆ దేవుడు నివసించాల్సిన ఆలయం పాడుబీడైపోయింది.
మళ్ళా ఇస్తాను.
మన ఇల్లు ఇంత బాగా కట్టినాము, అందులో బురదనో పేడనో పెండనో ఉంటే మనం నివసించగలమా?
ఎంబడే సోపు తెచ్చి ఇద్దరు పనులకైనా పెట్టి ఒక రెండు వేల రూపాయలు ఇచ్చైనా కన్నగా చేసేస్తాం. ఎందుకంటే అది నివసించే ఇల్లు. అలాగే దేవుడు కట్టుకున్న ఈ ఆలయంలో దేవుడు ఉండాలనుకుంటే మనం ఏం చేశాం? నీకు తావులేదు, అంత అపవిత్రతకే మేము తావిస్తున్నామని ఏమి మందు, సరాయి, బీడి, గోవా, గుట్కా, తంబాకు, హతిచాబి ఇలాగా పలు విధాలైన పరిశీలనలు చేసి మనము ఏమి దేవుని వాక్యానికి పక్కన నెట్టేసి, దేవుని పక్కన నెట్టేసి ఇష్టానుసారమైన జీవితము జీవిస్తున్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీవు ఆత్మ విషయంలో బాగుంటే నన్ను నీవు పరలోక రాజ్యం చేరుకుంటావు. నీ ఆత్మ బలపడాలంటే నేను పరిశుద్ధుడను, నీవు పరిశుద్ధంగా ఉండు అంటున్నాడు. నీకేం తక్కువ ఇచ్చాను? ఈ భూమి మీద అన్ని ఇచ్చాను కదా, నీ హృదయం నాకెందుకు నీ ఇవ్వకుండా ఉన్నావు? ఎందుకు ఇవ్వకున్నావు? వ్యర్థమైన వాటిని చేస్తున్నావు, వ్యర్థమైన వాటిని తిరుగుతున్నావు. కానీ పెద్దల పారం పారంపర్యాచారం ప్రకారం జీవిస్తున్నావు. కానీ నిజమైన సృష్టికర్తను నన్ను మర్చిపోయావు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటున్నాడు ఆయన. ఇప్పుడు పొలాలు దున్నినాము, దున్నిన తర్వాత మరి ఇత్తనం వేసిన తర్వాత వర్షం రాకపోతే ఎక్కడ చూస్తాం మనం? పైన చూస్తాము. వానదేవుడా రావా రావా అంటాం. కానీ వానకు పంపించేవాడు ఆయనే, గా ఎండను పంపించేవాడైనే, సూర్యుని పంపించేవాడైనా, పంచభూతాలను ఈ భూమి మీద ఉండే అన్ని దాని వనరులను మనకు సేవ చేయడానికి పంపిస్తున్నాడు ఆయన. గాలి కావాలా? ఇక్కడ కూర్చున్నావు, గాలి బాగుంటేనే నీకు ఆహా అబ్బా దేవుడా గాలిని పంపించావంటావు. నిజమా అబద్ధమా? మోదీ మోదీ నువ్వు పంపించావంటామా? ఆ చంద్రబాబు నువ్వు పంపించినావంటామా? మరి దేవుడు పంపించాడు కదా కారణంగా. అలాగే ఈ సత్యసువార్త ఈ సత్యసువార్త నమ్మడానికి మరి దేవుడు పంపించాడు. నమ్మండి, ఏమి ఈ చక్కని మాటలు వినండి. మీకోసం నా శిలువలో రక్తం కార్చాను, మీకోసం నేను మరణించాను, మీకోసమే నా పరిశుద్ధమైన రక్తం చేత మిమ్మల్ని కడిగి పరలోక పట్టణం చేర్చడానికి నేను వచ్చాను. అందుకే యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మరణించి శిలువలో ఆయన సజీవుడిగా లేచిన కారణం ఏంటంటే, నీవు నేను మరణిస్తే తిరిగి లేవులేము. ఎందరో చచ్చిపోయి లేస్తున్నారా? లేదు. ఇప్పటికీ యేసు ప్రభు సమాధి ఖాళీ ఉంది. ఎందుకంటే ఆయన జయించాడు మరణాన్ని, ఆయన మరణాన్ని జయించాడు యేసు ప్రభు. ఒక మతానికో, ఒక కులానికో, ఒక జాతికి సంబంధం లేదన్నగారు. చాలా మంది మూర్ఖులు అంటారు, కానీ మతం కింద దొబ్బేస్తున్నారు, కులం కింద దొబ్బేస్తున్నారు. ఒకడు దేవుడు లేడంటాడు, నాస్తికుడు అంటాడు, ఒకడు యేసు ప్రభు దేవుడు కాదు, మన దేవుడు కాదు అంటాడు. ఇదంతా కాదు. కానీ ఏ హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుడు చూశారు.
ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు కొలుస్తుంటారు.
అంతే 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 అన్నగారు.
అంటే ఒకరు అల్లా అంటారు, ఒకరు క్రీస్తు అంటారు, ఇంకొకటి ఇంకొకరు అంటారు.
ఇలా ఇలా అది కానీ అది ఒకటి దేవుడు ఒక్కడే.
మత సారాంశం వల్ల లాస్ట్కి ఒకటేలే. ఒకటే దేవుడు.
ఆ దేవునికి మధ్యవర్తి అయిన మానవుడు ఒక్కడే.
ఇప్పుడు
ఆ మానవునికి ఆ మానవునికి మధ్యవర్తి ఒక్కడే, యేసుక్రీస్తు అని నరుడు.
మనలో జీవం ఉంది.
అందుకే యేసుక్రీస్తు ప్రభు నరుడుగా పుట్టి మరణించి సమాధి నుండి మూడవ దినమున సజీవుడా లేచాడు. అందుకే మార్గం, సత్యం, జీవమై ఉన్నాడు.